హలో ఫ్రెండ్స్, ఈరోజు యథావిధిగా ప్రతిరోజు చెప్పుకున్నట్టుగానే ఒక మంచి మాట చెప్పుకుందాం. అదేమిటంటే గ్రేట్ ఫిలాసఫర్, గ్రీక్ ఫిలాసఫర్ చెప్పినటువంటి ఒక మాట. ఆయన ఎవరు అంటే socrates. socrates అందరికీ తెలిసిన వ్యక్తే కదా. ఆయన చెప్పినటువంటి ఒక మాట ఈరోజు మనం మననం చేసుకుందాం. ఏమిటంటే అది, when the debate is lost, slander becomes the tool of the loser. ఇంకోసారి, when the debate is lost, slander becomes the tool of the loser. అంటే ఒకరు వాదించడంలో ఓడిపోయారు అనుకుందాం, the lost in the debate అనుకుందాం. అనుకున్నప్పుడు ఇక వాళ్ళు ఏం చేయలేక ఏం చేస్తారట, స్లాండర్ అంటే బురద చల్లటం. ఆ బురద చల్లటం చేస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి there is no way, ఇంకొక దారి లేదు వాళ్ళకి. కాబట్టి ఎక్కువగా బురద చల్లే వాళ్ళు, ఇతరుల మీద బురద చల్లే వాళ్ళు ఈ కోవకు వస్తారని చెప్పేసి socrates అంటాడు. అది నిత్య జీవితంలో కూడా మనం తెలుస్తూనే ఉంటుంది. రకరకాల మనుషులను మనం చూస్తుంటే అది మనకి అర్థమవుతుంది. ఈ గ్రీక్ ఫిలాసఫర్ చెప్పినటువంటిది నిత్య జీవితంలో మనకు కూడా అనుభవంలోకి వస్తుంది. రకరకాల మనుషులను చూసినప్పుడు వాదిస్తారు, వాదిస్తారు, వాదిస్తారు. అది ఇక మనకి అనుకూలంగా లేదు ఈ వాదన అనుకున్నప్పుడు ఇక విరమించి ఏం చేస్తారంటే, ఇక లాస్ట్ రిసార్ట్గా వాడి మీద, ఎదుటివాడి మీద బురద చల్లటం. అది చాలా సులువుగా అవుతుంది కదా. మనిషి ఉండడు, ముందు మనిషి ఉండడు కాబట్టి వెనక నుంచి ఎంతైనా బురద చల్లొచ్చు. ఆ విధంగా చేస్తుంటారు. ఈ బురద చల్లే వాళ్ళందరూ కూడా ఎక్కువగా ఆ కోవ కింద వస్తుంటారు. వాళ్ళు ఏదైనా సరే డైరెక్ట్గా మాట్లాడటం కానీ ఇంకోటి కానీ వాళ్ళు చేయలేరు, చేసినా దాంట్లో నెగ్గలేరు. కాబట్టి ఇక ఏం చేయలేక ఇలాంటివన్నీ కూడా చేస్తుంటారు. అది socrates గారు చెప్పారు, మనకి అనుభవం అవుతూనే ఉంటుంది. ఇవన్నీ కూడా యూనివర్సల్ ట్రూత్స్ అన్నమాట. మహాత్ములు ఎక్కడ చెప్పినా యూనివర్సల్ ట్రూత్స్ అవి ఒకచోట ఒకచోట కలుస్తూనే ఉంటాయి. ఒకచోట ఒకచోట వాటికి సారూప్యాలు ఉంటూనే ఉంటాయి. అదనమాట. ఓకే, ఈ వీడియో మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఈ ఛానల్ని. Okay, thank you, thank you for being with me.